న్యూస్ 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్డులో గల శ్రీ లక్ష్మీ గణేష్ మందిరంలో ప్రముఖ పౌరాణిక పండితులు బ్రహ్మశ్రీ తిగుళ్ల విస్సు శర్మ గారు గణేష్ వైభవంపై ప్రవచనాలు సాగించారు. ఈనాటి కార్యక్రమంలో కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతిరావు, సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం, భక్తులు పాల్గొన్నారు.
సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజానన వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజ షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అభీప్సితార్థసిద్ధ్యర్థం భోజనవజస్రాశ్రయైः సర్వవిఘ్నహరస్తారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీరండగర్భాభ్యాం నమః. శ్రీపురందరాభ్యాం నమః. అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. ఇష్టదేవతాభ్యో నమః. కులదేవతాభ్యో నమః. గ్రామదేవతాభ్యో నమః. స్థానదేవతాభ్యో నమః. మండపదేవతాభ్యో నమః. మాతాపితృచరణకమలేభ్యో నమః. సర్వే ఆలయ మండపే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురు చరణ బ్రాహ్మణ మీ గోత్రాన్ని, మీ కుటుంబ సభ్యుల పేర్లను మనసులో చెప్పుకోండి. అస్య శ్రీభగవతో దేవదేవోత్తరస్య శ్రీమద్గలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగత్కుటుంబినః భవానీ శంకర మహారుద్రస్వామి దేవతా సహిత ఏవం లక్ష్మీ గణాధిపతి దేవతా సిద్ధ్యర్థం నానానాం గోత్రోద్భవస్య నానానాం నామధేయస్య సపుత్రస్య సపుత్రికస్య సభ్రాతృకస్య సబాంధవస్య సారార్థం గ్రామ కళ్యాణార్థం లక్ష్మీ గణాధిపతి దేవతాలయ అభివృద్ధ్యర్థం పంచవింశతి సమర్పయామి. ధూపమాగ్రాపయామి. శ్రీ ఓం ప్రాణాత్మనే నమః, ప్రాణాత్మనే నమః, వ్యానాత్మనే నమః, సమర్పయామి. ముఖం ప్రక్షాళనం సమర్పయామి. సమర్పయామి. మంగళనీరాజనదీపం.
గంట అయితే నేను దేవుని దగ్గర ఉంటారా? దేవుని దగ్గర ఇక్కడ నిల్చోవాలి మీరు. ఎక్కడ నిల్చుంటే దేవుని దగ్గర ఉంటారా? మనుషుల దగ్గర ఉంటారా? దేవుని దగ్గర ఉంటే మనుషుల దగ్గర ఉంటాయా?
స్వస్తి నః శకునే.
ప్రభినः సుమనా భవ. నమః సదసే నమః సదసస్పతయే నమః సఖీనా సర్వమాయురుపాసథ వేదాహమేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య
పంచామృత అభిషేకం జరిగింది. తదుపరి ప్రదక్షిణ కూడా.
విఘ్నరాజాయ విఘ్నరాజాయ విఘ్నరాజాయ.
మా అన్నగారు కోటయ్య రవీంద్ర అన్న గారు వదినే కలవద్దు రండి మీదికి.
చేసుకుంటుంటే కథ సాగుతుంది శ్రీమద్ భాగవతం. సాగగా సాగగా ఒకరోజు భగవంతుని యొక్క కథ రాయాలి అంటే స్ఫురణ రావడం లేదు. ఆయన స్వామి మీద భారం వేసినాడు. ఆయన పొలానికి వెళ్ళి ఆయన పని లేదు ఆయన చేసుకుంటూ వచ్చినాడు. వచ్చేసరికి ఈ లోపల సాక్షాత్తు శ్రీమన్నారాయణ మూర్తియే పోతనామాత్యులుగా మారి ఆ దేవుని దగ్గర పెట్టినటువంటి ఏ గ్రంథం ఉందో ఆ గ్రంథాన్ని తీసుకొని కలముతో మొత్తం అంతా తన కథ తానే రాసుకున్నాడు. ఇది చూసింది ఎవరంటే పోతనామాత్యుల యొక్క ధర్మపత్ని చూసిందట. చూసి ఇప్పుడే పొలానికి వెళ్ళి ఇప్పుడే వచ్చినాడంటే రామభద్రుడు ఏమో పలికించినట్టున్నాడు భగవంతుని యొక్క కథ కోసం, అందుకని వచ్చినాడని ఆమె లోపలికి వెళ్ళింది. ఆమె వంట పని ఏదో ఆమె చేసుకుంటుంది. వచ్చినాడు, రాసినాడు, ఈయన వెళ్ళిపోయినాడు. వచ్చింది గమనించింది కానీ పోయింది గమనించలేదు. గమనించకపోయేసరికి పోతనామాత్యుల వారు మళ్ళీ వచ్చినారు. రాగానే ధర్మపత్ని ఏం చేస్తుందంటే ఓ చెంబులో నీళ్లు పట్టుకుంటుంది. బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కొని లోపలికి రావాలి కదా. భార్యను పిలుస్తున్నాడు, పొలం నుంచి ఇప్పుడే వచ్చినానమ్మ, చెంబులో నీళ్లు తీసుకొని రా అని. మీరు ఇప్పుడు రావడం ఏంటి, ఆల్రెడీ వచ్చినారు, కాళ్ళు కడుక్కున్నారు, మీరే లోపలికి పోయినారు, దేవుని రూమ్లో ఇదంతా చేసినారు అంటే నేను కాదమ్మా, సాక్షాత్తు నారాయణమూర్తి, ఆయన మీద భారం వేసినాను, పలికెడిది భాగవతమట, పలికించువాడు రామభద్రుండంట అని ఆ రాముణ్ణి నమ్మితే ఆ కృష్ణుని యొక్క కథను తనంతట తనాను రాసినట్టుగా ఏమీ చదువు రాని ఏదో ఆంగ్ల విద్యను కొద్దిగా నేర్చుకొని ఆ ఆంగ్ల విద్యలో నిష్ణాతుణ్ణి కాకపోతే వేరే విద్యలో కొంచెం ప్రవేశం చేసి అక్కడి నుంచి చిన్న చిన్నగా మీ అందరి అభిమానాన్ని పొంది భగవంతుని యొక్క అనుగ్రహము చేత ఇక్కడ కూర్చోబెట్టి నా చేత పలికించేది ఎవరు అంటే లోపల ఉన్నటువంటి వినాయకుడు తప్ప ఆయన గురించి ఆయననే చెప్పుకోవాలి. ఆయన గురించి చెప్పడానికి ఎవరి తరం కాదు. ఎవరి తరం కాదు అంటే మరి కథ తరమే కానప్పుడు, భగవంతుడి గురించి తత్వము మనకు తెలియనప్పుడు, భగవంతుడిని ఏ విధంగా ఆరాధించాలి, భగవంతుడు మనకు ప్రసన్నం కావాలంటే మనం ఏం చేయాలి? ఆయన దేనికి ఆశపడేవాడు కాదు వినాయకుడు. కేవలం చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ పూజించేటువంటి ఒక మూర్తులలో ప్రధానమైన మూర్తి ఎవరు అంటే వినాయకుడు.
అటువంటి వినాయకుని యొక్క వైభవాన్ని చెప్పమంటే పోతనమాత్యుల వారికే సాధ్యం కాని శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క లీలా వైభవం మీలాంటి పెద్దల వాళ్ళ విన్నంత ద్వారా విన్నంత, బుద్ధికి తోచినంత, భగవంతుడు పలికించినంత ప్రయత్నం నేను చేస్తాను. ఈ ప్రయత్నం మీరందరూ ప్రేమ చేత స్వీకర్తలు. వాణి హిరణ్య గర్భులు భార్యాభర్తలు, శచీ పురంధరులు భార్యాభర్తలు. మరి లక్ష్మీ గణపతి భార్యాభర్తల అన్వయం ఎట్లా అవుతుంది? లక్ష్మి అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి అంశతో ఉండేటువంటి ఏ గణపతి గణపతి అవతారాన్ని ఎత్తినాడో ఆ అవతారాన్ని ఎత్తినప్పుడు శక్తి స్వరూపంగా మారినటువంటి ఏ లక్ష్మి, లక్ష్మీ గణపతి అంటే ఇక్కడ లక్ష్మి లేదు. మరి లక్ష్మి లేకుండా ఇది లక్ష్మీ గణపతి ఎట్లా అన్నారయ్యా అంటే చుట్టూ పెంక ఉంటుంది, లోపల నీళ్లుంటాయి. శరీరము నా ఎముకలు ద్వారా కలశంలో ఉండే భగవంతునికి ఆ కొబ్బరి కాయలో ఉండేటువంటి తీర్థం ఏముందో దానికి నీళ్లు ఎట్లా వస్తాయో మనకు తెలియదు, ఆ నీళ్లు ఎట్లా వెళ్ళిపోతాయో కూడా మనకు తెలియదు ఒక్కొక్కసారి. అటువంటి కాయ పైన ఎక్కడ కాయ మనం పెడతామో అక్కడ సాక్షాత్తు మనం పిలవకపోయినా లక్ష్మీదేవి వచ్చి కూర్చుంటుంది. కనుక ఏ పూజ చేయాలన్నా మొట్టమొదటి పూజ గణపతి పూజ. కనుక ఆయన పూజ చేసి అక్కడ కొబ్బరికాయ పెట్టాం మనం కలశం మీద అంటే ఇద్దరి సమన్వయం ఒకటి చెప్తారు. రెండవది శ్రీకాంతో మాతులో యస్య. శ్రీకాంతో మాతులో యస్య అంటే శ్రీ అంటే లక్ష్మి, లక్ష్మిని కలిగినటువంటి కాంతుడు ఎవరు అంటే శ్రీమన్నారాయణమూర్తి. శ్రీమన్నమ్మవారు ఆ పార్వతీ అమ్మవారు మేనమామ అవుతాడు. నా భర్తను ఆనందంగా ఉంచి ఆయన ఏ స్థితి చేస్తున్నాడో, స్థితి కారణంలో ఎటువంటి విఘ్నాలు లేకుండా చేస్తున్నాడో ఈ గణపతి కనుక, ఎందుకంటే స్థితి కారణము విఘ్న కారణము అన్నీ చేస్తున్నాడు కనుక ఆ విఘ్నానికి అధిపతి అయినటువంటి ఏ గణపతి ఆయనను ఆరాధిస్తున్నాడో ఆయనకు ఈవిడంటే కూడా ప్రేమనట. కనుక ఈ రెండింటిని అన్వయించి లక్ష్మీ గణపతిగా ఒకటి ఆరాధన చేస్తారు.